భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పుష్ప చిత్రం విడుదలైపోయింది. పుష్ప చిత్రం మీద మిక్స్డ్ టాక్ అయితే ఇప్పుడు బయట ఉన్నటువంటి నేపథ్యంలో అసలు పుష్ప చిత్రం ఎలా ఉంది, ఇందులో ఎంతమంది విలన్లు ఉన్నారు, కేశవ పాత్ర పుష్పరాజుని వెన్నుపోటు పొడుస్తుందా లేదా అనేది మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
పుష్ప చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో విడుదలైపోయింది. విడుదలైనటువంటి pushpa 2 చిత్రం మీద మిక్స్డ్ టాక్ అయితే ఉంది. ఏంటి సినిమా ఎలా ఉంది, అసలు సినిమాలో ఎంతమంది విలన్లు ఉన్నారు, కేశవ పాత్ర పుష్పరాజ్ పాత్రను వెన్నుపోటు పొడుస్తుందా లేదా, అసలు పుష్పరాజ్ అడవుల్లోకి ఎందుకు పారిపోయారు, అసలు ఏం జరిగింది పుష్ప 2లో అంటే ఏం చెప్తారు?
విషయం ఏంటంటే మీరు విన్న గ్లిమ్స్కి ఈ సినిమాకి అసలు సంబంధం లేదు. అదంతా పార్ట్ 3కి.
ఓకే.
అసలు పుష్ప పోలీసులు అరెస్ట్ చేయడం కానీ, అడవుల్లో పారిపోవడం కానీ, పులి 2 అడుగులు వేస్తే పుష్ప వచ్చాడని అర్థం కానీ, ఇవన్నీ పార్ట్ 3కి ఎత్తి పెట్టుకున్నారనమాట. ఆల్రెడీ షూటింగ్ కూడా అయిపోయింది. అండ్ పార్ట్ 3లో విజయ్ దేవరకొండతో ఫైట్ చేస్తాడు పుష్ప. యాక్చువల్లీ షెకావత్ మళ్ళీ నుంచి సేమ్ ఎక్కడైతే షెకావత్తో పార్ట్ 1 ఎండ్ అయిందో అలాగే షెకావత్తోనే పార్ట్ 2 కూడా ఎండ్ అయింది. అండ్ నెక్స్ట్ 3 ర్యాంపేజ్లో మాత్రం ఇవన్నీ ఉండబోతున్నాయి, మనం చూసిన గ్లిమ్స్ అన్నీ కూడా. ఇంకా దీంట్లో హైలైట్ సీన్స్ అంటే బోల్డ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎర్రచందనాన్ని బార్డర్ దాటించే ఎపిసోడ్ ఉంటుంది శ్రీలంకకి, అది వన్ ఆఫ్ the highlight. ఆ ఎర్రచందనాన్ని నది ద్వారా దాటించే ఒక ఎపిసోడ్ ఉంటుంది, అది కూడా ఎక్సలెంట్. అండ్ గంగమ్మ జాతర ఫైట్, అసలు ఇది ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన శ్రీవల్లి గురించి. ఇప్పటివరకు మనం పెళ్ళం మాట వినే మొగుడు గురించే మాట్లాడుకున్నాం చాలా సందర్భాలు. ఇప్పుడు మొగుడు మీద ప్రేమతో ఉండే పెళ్ళం ఎలా ఉంటుంది అనేది కూడా శ్రీవల్లికి ఒకే ఒక డైలాగ్ చించి పడేసింది అంతే. అయ్యో ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ అని. ఇప్పుడు సీఎంతో ఈయన ఈగో క్లాష్ అయ్యే సీన్, అసలు తగ్గేదేలే తగ్గేదేలే అన్న పుష్ప ఒక దగ్గర తగ్గుతాడు, అదేంటనేది సినిమాలో చూడొచ్చు. ఆ సీన్ మాత్రం ఎక్సలెంట్. ఇలా ప్రతీది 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 హైలైట్ సినిమాకి. అండ్ కేశవ వెన్నుపోటు పొడిచేది కూడా మనం పార్ట్ 3కే.
ఓకే,
దానికి లీడ్ వచ్చింది. లీడ్ ఏంటంటే పుష్ప చాలా సీరియస్గా ఫైట్ చేస్తుంటే పుష్పకి సపోర్ట్ చేయాల్సినటువంటి కేశవ ఇంకొకరి మాట విని అక్కడ రావడం జరుగుద్ది. అది పుష్పకి నచ్చదు. పుష్పకి నచ్చని అంశాలు కేశవలో ఈ సినిమాలో 2-3 ఉన్నాయి యాక్చువల్లీ చెప్పాలి అంటే. ఓ 2-3 సార్లు వార్నింగ్ కూడా ఇచ్చాడు. అవి మనసులో పెట్టుకొని వాడు మారుతాడు అనేది పార్ట్ 3కి వదిలేశారు యాక్చువల్లీ.
ఓకే,
ఇట్లా బోల్డ్ అన్న అంశాలు ఉన్నాయి.
ఇంతకీ pushpa 2 చిత్రంలో ఎంతమంది విలన్లు?
pushpa 2 సినిమాలో విలన్ అంటే యాక్చువల్గా Shekhawat is not a villain. Basically చెప్పండి, పుష్ప సినిమాలో పుష్పే విలన్. ఎందుకు అంటే తను చేసేది అక్కడ ఇల్లీగల్ యాక్టివిటీయే, ఓకేనా? కాపాడడానికి వచ్చిన పోలీసు యాక్చువల్గా హీరో. సినిమాలో ఏంటంటే పుష్పకి విరోధి, విలన్ కాదు. Is not a villain.
సరే, పుష్పరాజ్ క్యారెక్టర్కి ఎంతమంది విరోధులు ఉన్నారు ఈ సినిమాలో?
విలన్ ఉన్నారు. లేదు లేదు, విలన్లు ఉన్నారు. నేను విరోధి గురించి చెప్పింది. విలన్లు కూడా ఉన్నారు.
పిల్లలు ఎవరు?
మన జగపతి బాబుని విలన్ అనుకోవాలి. వెన్నుపోట్లు పడవడాలు, ప్లాన్లు గీయడాలు, నాశనం చేయడానికి స్కెచ్లు గీయడాలు, ఇది villain. Anasuya and Sunil obviously villain, because వాళ్ళ పగలు ఇంకా తీరలా ఇక్కడికి కూడా. అండ్ అలా అండ్ మళ్ళీ జాలిరెడ్డి క్లైమాక్స్లో వస్తాడు ఆనందంగా, తను కూడా విలనే. సో ఇట్లా విలన్స్ ఉన్నారు. But Shekhawat is not a villain, పుష్పకి విరోధి అంతే. అలా చూడాలి. Because original character చూసుకున్నా సరే మనం మాట్లాడుకుంటే షెకావత్ పోలీస్ పాపం అది అది చేసేదే తప్పు, తను ఆపడానికే కదా తను ట్రై చేస్తున్నాడు.
ఇంతకీ మంగళం సీను అలాగే అనసూయ క్యారెక్టర్లు ఏవైతే ఉన్నాయో ఆ క్యారెక్టర్ల పగ తీరిందా అంటే ఏం చెప్తారు?
యాక్చువల్ చెప్పాలంటే అనసూయ పాత్ర ఇరగదీసింది. అంటే ఎక్కువ స్కోప్ ఉంది పార్ట్ 1తో పోలిస్తే, చాలా స్కోప్ ఉంది. అండ్ సునీల్ చేస్తే అనసూయ కొంగుచాటు తిరిగేలాగానే ఉంది, సైలెంట్గానే ఉన్నాడు. మహా అయితే 1-2 చోట్ల అసలు మాట్లాడిందే లేదు. But it's okay, not bad. And ఇంకా కొత్త కొత్త విలన్లు స్టార్ట్ అయ్యారు. మీకు ట్రైలర్లో జాతర ఎపిసోడ్లో అరగుండు వెదవ ఒకడు కనపడ్డాడే. సెకండ్ హాఫ్లో తనకి స్క్రీన్ ప్లేస్ చాలా ఉండింది. అండ్ తను కూడా విలన్గా బాగానే వర్కౌట్ అయ్యాడు. ఉన్నారు మంచి మంచి విలన్లు ఉన్నారు సినిమాకి చెప్పుకోవాలి అంటే.
ఓకే, అంటే మెయిన్ విలన్గా ఎవరిని చూపించారు?
Main villain main villain main villain main villain main villain no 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 main విలన్గా అయితే నో బడీ వాజ్ there. విరోధి మాత్రం షెకావత్ లాస్ట్ వరకు వచ్చుకున్నాడు.
అంటే అసలు పుష్పరాజ్ ఎవరితో పోరాడుతూ ఉంటాడు సెకండ్ పార్ట్లో?
మెయిన్ విలన్ నథింగ్. అంటే ప్రతి ఎపిసోడ్కి ఒక్కొక్క విలన్ వస్తూ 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 పోతూ ఉన్నాడు, అంటే ఆ సందర్భానుసారం.
ఓకే ఓకే
మెయిన్ విలన్ అంటే నువ్వు జగపతి బాబు, ఎందుకంటే జగపతి బాబుకు ఒక పగ చచ్చింది అందులో. అదేంటనేది మళ్ళీ నేను చెప్తే అనవసరంగా చండాలంగా ఉంటుంది. పార్ట్ 3కి వదిలేశారు దాన్ని కూడా. తన కొడుకు
ఓకే, అంటే జాలరెడ్డి సంబంధించినటువంటి ఆ పాత్ర నిడివి చాలా తక్కువ ఉందా ఈ సినిమా?
అసలు జాలరెడ్డి లేడు సినిమాలో, క్లైమాక్స్లో జస్ట్ రావాలి కాబట్టి వచ్చాడు అసలు ఓ సందర్భంలో, that's all.
ఓకే Okay, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా నెగిటివ్గా మారడం ఇలా.
అండ్ మళ్ళీ ఇంకొకటి చెప్పాలి, వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరు నెగిటివ్ కాదు, అందరికీ పగ ఉంది. బేసికల్ చెప్పాలి అంటే అందరు పగ ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక చోట చేరారు క్లైమాక్స్లో, అక్కడికి లీడ్ తీసుకున్నారు. వీళ్ళ పగలన్నీ ఎలా తీరాయి అనేది మనం పార్ట్ 3లో చూడాలి.
ఇప్పుడు పుష్ప పార్ట్ 1లో సారీ చెప్పే అంశం ఏదైతే ఉందో దాన్ని హైలైట్ చేస్తూ ముగించేశారు సుకుమార్ గారు. ఇప్పుడు కానీ పుష్ప 2లో పుష్పరాజ్ పాత్రతో షెకావత్ గారికి సారీ చెప్పించేటువంటి సన్నివేశం ఉంది అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి,
షెకావత్కి సారీ చెప్పించే సన్నివేశం అది ఆల్రెడీ సినిమా మధ్యలోనే ఉంది.
ఎలా ఉంది ఆ సన్నివేశం?
That's okay. సినిమాకి హైలైట్ అది చెప్పాలి అంటే యాక్చువల్గా. అది నేను రివీల్ చేయడానికి లేదు, because చాలా బాగుంటుంది ఆ సీన్, తెర మీదే చూడాలి. తగ్గేదిలే తగ్గేదిలే పుష్ప ఒక దగ్గర తగ్గుతాడని చెప్పాను కదా, ఆ తగ్గడానికి ఆస్కారం ఉన్న సీన్ అది. ఎందుకు తగ్గాల్సి వచ్చిందో చెప్పే సీన్ అది.
అంటే షెకావత్ పాత్రకు సంబంధించినటువంటి ఆ ఈగో సాటిస్ఫై అయిందా సారీ చెప్పడంతో?
నో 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 నో, ఆ షెకావత్ ఈగో రెట్టింపు అయింది. దాంతో పార్ట్ 3కి లీడ్ తీసుకోవాల్సి వచ్చింది. అండ్ ఈ క్లైమాక్స్ అన్నీ సాధారణ కుటుంబ కథా చిత్రాల్లాగే అందంగా కుటుంబం అంతా కలిసి ఒక పెళ్లి వేడుకతో శుభం కార్డు వేశారు. చాలా బాగుంటుంది ఆ సీన్ కూడా.
ఓకే, ఓవరాల్గా అసలు ఆ సినిమాలో ప్లస్లు ఏంటి, గూస్ బంప్స్ వచ్చేటువంటి సన్నివేశాలు చాలా ఉన్నాయి అంటూ.
బోలెడని ఉన్నాయి. నేను అదే చెప్పా కదా, ఎర్రచందనాన్ని బార్డర్ దాటిచ్చేది, ఎర్రచందనాన్ని నదిలోంచి తీసుకెళ్లేది, శ్రీవల్లి మొగుడు గురించి వాళ్ళ అజయ్తో చెప్పే డైలాగ్ సన్నివేశాలు కానివ్వు, అజయ్ వాళ్ళ ఇంటికి వచ్చి పుష్ప గురించి చెప్పి తల్లి కాళ్ళ మీద పడే సీనే కానివ్వు, షెకావత్కి సారీ పుష్ప చెప్పే సీనే కానివ్వు, సీఎం ఈగో క్లాష్ అయ్యే సీనే కానివ్వు, అండ్ నెక్స్ట్ ఇదేంటి ఉగ్రగంగమ్మ జాతరలో ఆ ఫైట్ సన్నివేశం, ఫైట్ కాదు డ్యాన్స్ సన్నివేశం, బన్నీది ఒక సోలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటుంది అది, అండ్ క్లైమాక్స్లో ఆ మెడల్ కొరకే ఫైట్, అన్నీ కూడా సినిమాకి హైలైట్. అండ్ ఈ సీన్స్ ఇంత బాగా పండడానికి కారణం కూడా వెనకాల దేవిశ్రీ మ్యూజిక్. సో దాన్ని కూడా ఎక్సలెంట్ మ్యూజిక్.
ఎలా ఉంది మ్యూజిక్?
మ్యూజిక్ గురించి ఎంత చెప్పినా తక్కువే.
Background music.
Background music excellent. ప్రతి పాటలు వినసొంపుగా ఉన్నాయి. మనం ఎలాగైతే మొబైల్లో లిరికల్ వీడియోలు చూసి గంతులు వేసామో సేమ్ అదంతా తెర మీద చూస్తే చాలా బాగుంటుంది. చూసేకి అగ్గిరవ్వ మాదిరి సాంగ్ అయితే నిజంగా చాలా బాగుంటుంది, ప్రెజెంట్గా ఉంటుంది.
ఓకే అండి, thank you so much.